Welcome to D News. This is Vennela. Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. చివరిగా చిరంజీవి భోళా శంకర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర దారుణంగా బోల్తా కొట్టింది. ఈ సినిమాకు మెహర్ రమేష్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా తర్వాత చిరంజీవి నటిస్తున్న సినిమా కావడంతో విశ్వంభర సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. విశ్వంభర సినిమాను యూవీ క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం 2025 జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. రీసెంట్ గా చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఇండస్ట్రీ హిట్ ఇంద్ర సినిమాను రీ రిలీజ్ చేశారు. రీ రిలీజ్ లో రికార్డ్ క్రియేషన్ చేసింది ఈ సినిమా. సినిమా రీ రిలీజ్ లో రికార్డ్ క్రియేట్ చేయడంతో ఇంద్ర చిత్ర బృందాన్ని చిరు తన ఇంటికి పిలిపించుకుని మరీ సన్మానించారు. సంగీత దర్శకుడు మణిశర్మ మాట్లాడుతూ, జన్మకి ఒక పాట అంటారు కదా, ఇంద్ర మూవీ తాను కంపోజ్ చేసిన బంబం బోలే సాంగ్ లాంటిదని అన్నారు. వెంటనే చిరంజీవి మాట్లాడుతూ విశ్వంభర గురించి ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు. విశ్వంభర సినిమాలో ఓ భక్తి పాట కావాలని, అది బంబం బోలే లాంటి సౌండింగ్, ఆ రేంజ్ వైబ్రేట్ సాంగ్ అయి ఉండాలని దర్శకుడు వశిష్ఠ పట్టుబట్టారని తెలిపారు చిరు. అలాగే ఇస్తాను అని కీరవాణి అన్నారు. చెప్పినట్టుగానే రాముల వారి మీద అద్భుతమైన సాంగ్ ఇచ్చారు. ఈ సాంగ్ త్వరలోనే చూడబోతున్నారని చిరంజీవి అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక విశ్వంభర సినిమాపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో మాకు తెలియజేయండి.